నమస్తే, SR7 TV news కి స్వాగతం.
బిఎన్ కండ్రిగలో నూతన ఎస్ఐగా హరిప్రసాద్. నూతన ఎస్ఐగా బాధ్యతలు స్వీకరించిన హరిప్రసాద్. బిఎన్ కండ్రిగ ఎస్ఐగా హరిప్రసాద్ శనివారం బాధ్యతలు స్వీకరించారు. తిరుపతి ఎస్పీ కార్యాలయంలో ఎస్ఐగా పనిచేస్తూ సాధారణ బదిలీలో భాగంగా బిఎన్ కండ్రిగ ఎస్ఐగా బాధ్యతలు చేపట్టారు. ఈ సందర్భంగా ఎస్ఐ హరిప్రసాద్ మాట్లాడుతూ శాంతి భద్రతల పరిరక్షణే ధ్యేయంగా పనిచేస్తామని, ఫ్రెండ్లీ పోలీసింగ్ అమలు చేస్తూనే చట్టాన్ని ఉల్లంఘించే వారి పట్ల కఠినంగా వ్యవహరిస్తానని, నిషేధిత గుట్కా, గంజాయి విక్రయాల అరికడతామని, దానితో పాటు మహిళల పట్ల అసభ్యంగా ప్రవర్తించిన, ఈవ్ టీజింగ్ పాల్పడే వారి పట్ల కఠిన చర్యలు తీసుకుంటామన్నారు. అదేవిధంగా ఆపద సమయంలో డయల్ 100 నెంబర్కు ఫోన్ చేసి పోలీసుల సహాయాన్ని పొందాలని, ఎలాంటి సమస్య వచ్చినా వెంటనే పోలీసులకు సమాచారం అందజేయాలని ఎస్ఐ తెలిపారు. Reporting SR7 TV reporter B Ramachandraiah.
వనస్పత్యుత్తరైకేన ఉన్నత స్థాన ప్రాప్యత సిద్ధ్యత విశేషతః అస్మిన్ రక్షక భటనిలయేన బాధ్యత స్వీకార సమయే మండపస్య ఆవాహిత సకల దేవి దేవతా ప్రీత్యర్థం సంభావిత నియమేన సంభావిత ప్రకారేణ సంభవతి ద్రవ్యైః ఉపచారైః యథాశక్తి ధ్యానావాహనాది షోడశోపచార పూజాం చ కరిష్యే. మండపస్థితావాహిత సకల దేవి దేవతాభ్యో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, ఆసనాదక్షతాం సమర్పయామి, పాదయోః పాద్యం పాద్యం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యమర్ఘ్యం సమర్పయామి, ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి, ఔపచారిక స్నానం సమర్పయామి, వస్త్రయుగ్మం సమర్పయామి, ఉపవీతం సమర్పయామి, ఉపవీతార్థే పుష్పాక్షతాం సమర్పయామి, అత పుష్పైః పూజయామి, శ్రీగంధం సమర్పయామి, గంధస్లోపరి పుష్పాక్షతాం సమర్పయామి. సక్తుమివ జటవునాపనంతో యత్ర ధీరా మనసా వాచా సక్రమకృతాః అత్ర సఖాయ సఖ్యాయ నమః. ఓం సనాతనాయ నమః. ఓం వసుదేవాత్మజాయ నమః. ఓం పుణ్యాయ నమః. ఓం లీలామానుష విగ్రహాయ నమః. ఓం శ్రీవత్స.